అయితే మన నిర్మల్ జిల్లాలోనే అతిపెద్ద జాతర అయినటువంటి మన కుబీర్ మండలంలో ఉన్న పార్డిబి గ్రామంలో శ్రీ రాజరాజేశ్వరుని యొక్క జాతర కార్యక్రమం జరుగుతుందన్నమాట. వేములవాడ తర్వాత అతి పెద్దగా జరిగే జాతర ఇక్కడ పార్డిబిలోనే. అయితే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, అదేవిధంగా చుట్టుపక్కల జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి అనేక మంది ఆ జాతరకు అతి పెద్ద ఎత్తున వస్తూనే ఉంటారు. ఇక అంతేకాకుండా ఈ పండగ 5 రోజుల పాటు కంటిన్యూగా కొనసాగుతూ ఉంటుంది. శ్రీ రాజరాజేశ్వరుని యొక్క సన్నిధిలో భక్తులు ప్రతినిత్యం అక్కడ పూజిస్తూనే ఉంటారు. ఇక అందులో భాగంగానే మన మోహన్ రావు పటేల్ గారు అక్కడ శ్రీ రాజరాజేశ్వరుని యొక్క జాతరకు వచ్చి రాజేశ్వరుని యొక్క అక్కడ శ్రీ రాజరాజేశ్వరునికి హారతి ఇచ్చి అక్కడ ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలి, ప్రతి ఒక్కరు ఆనందంగా ఉండాలని అక్కడ మొక్కడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా అక్కడ హారతి ఇచ్చి ప్రజలకు కూడా అక్కడ హారతిని చూపెట్టడం జరిగింది. ఇక అంతేకాకుండా ఏదైతే మనకు యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ఈ ఏదైతే అష్టలింగాలు ఉన్నాయో వాటన్నింటికీ అక్కడ పార్డిబిలో జాతర సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. బ్రహ్మకుమారి పీఠం వారికి స్థానికంగా ఉన్నటువంటి పార్డిబి గ్రామానికి చెందిన పోషెట్టి గారు అక్కడ వాళ్ళకు కోరగా అక్కడ బ్రహ్మకుమారి ట్రస్ట్ వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రపంచంలో చూడదగ్గటువంటి ప్లేస్లలో ఈ అష్టలింగాలు ఏదైతే ఉన్నాయో ఆ అష్టలింగాలన్నింటినీ ఇక్కడ ఏర్పాటు చేసి ఈ దివ్యమైనటువంటి దర్శనాన్ని అక్కడ ఉన్నటువంటి భక్తులకు అందరికీ కల్పించడం జరిగిందన్నమాట. ఇక అందులో భాగంగానే మోహన్ రావు పటేల్ గారు కూడా అక్కడ ఉన్నటువంటి మన భారతదేశంలో అన్ని శివలింగాలకు దర్శించుకోవడానికి ఇక్కడ అవకాశం దొరికిందన్నమాట. ఇక అంతేకాకుండా ఏదైతే ఆ మఠం నుంచి వచ్చినటువంటి బ్రహ్మకుమారి మఠం నుంచి వచ్చినటువంటి అక్కడ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ ఆత్మ గురించి, యోగా గురించి, మెడిటేషన్ గురించి, జీవితం గురించి, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు, దయా, జాలి, కరుణ, అదేవిధంగా ఈ సమాజంలో ఏ విధంగా బతకాలి, మనిషి అనేవాడు ఎట్లా ఉండాలన్న దాని గురించి క్లారిటీగా, క్లియర్గా, క్లుప్తంగా వివరించిండ్రు.
శాంతి సాగరులు, ప్రేమ సాగరులు, దయా సాగరులు, కల్చర్, కులము, మతం అని చెప్తారు. బట్ వాస్తవానికి మేము అది పేరు కాదు, ఊరు కాదు, కులం కాదు, మతం కాదు. కానీ మనం ఏం చేస్తున్నాము అంటే రివర్స్ లో మాట్లాడుతూ పాప ఖాతాని మనమే ఆటోమేటిక్ గా తయారు చేసేవాడా, లేకపోతే కష్టాలను దూరం చేసేవాడా? చనిపోతే శవం మన కళ్ళ ముందరనే ఉంటుంది, మనల్ని వదిలేసి వెళ్ళిపోయారు అని అంటాం. ఎవరు అక్కడ వెళ్ళిపోయింది? ఆత్మ కదా. అంటే నిజానికి నేను అంటే ఈ కనిపించే శరీరమా, లేకపోతే నేను అంటే ఆత్మనా? ఆత్మ. అంటే స్వయంగా భగవంతుడు మనకు తెలియజేస్తున్నారు ఏమని అంటే బాహ్యంగా కనిపించే శరీరం కాదు మనము ఒక ఆత్మ. అంటే ఇప్పుడు మనల్ని మనం ఆత్మ అనుకొని తండ్రి శివ పరమాత్మని గనక మనం గుర్తు చేస్తే మన జన్మ జన్మల పాపము భస్మం అవుతుంది, ప్లస్ సుఖము, శాంతి, ప్రేమ, ఆనందాన్ని కూడా మనము పొందగలుగుతాము. ఇలా గనక మనం మెడిటేషన్ చేస్తే మనకు అష్టశక్తుల ప్రాప్తి కలుగుతుంది. అష్టశక్తులేంటి? సహన శక్తి, అడ్జస్ట్ అయ్యే పవర్, పరిశీలన శక్తి, నిర్ణయ శక్తి, సమస్యల్ని ఎదుర్కోవడం, సహయోగం, సంకీర్ణం, సర్దుకోవడం.
మనకు అసలు మెడిటేషన్ చేస్తే ఏమేం లాభాలు ఉన్నాయి అనే విషయం క్లారిటీగా తెలియని కారణంగా మెడిటేషన్ చేయలేకపోతున్నాం, మెడిటేషన్ కి టైం ఇవ్వలేకపోతున్నాం. బట్ యాక్చువల్లీ మనం గమనించినట్లయితే ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్, సహన శక్తి. ఇక్కడ మామిడి చెట్టుని రాయితో కొడుతున్నాడు. అప్పుడు చెట్టు ఏమంటుంది, నువ్వు నన్ను కొడుతున్నా నేను కూడా కొడతా అంటావా? అనట్లేదు. తీయని మామిడి పళ్ళు ఇస్తుంది. మరి మనల్ని ఎవరైనా కొడితే కొట్టడం పక్కకు పెట్టండి, ఒక్క మాట అంటే ఊరుకుంటామా అంటే ఊరుకోము. వాళ్ళొకటంటే మనం ఒకటి, వాళ్ళు మనము పెద్ద గొడవ అయితే అప్పుడు ఆలోచిస్తారు, అబ్బా ఎంత పెద్ద గొడవ వచ్చి పడ్డది అంటాం. అదే ఫస్ట్ మాటకి మనం సహిస్తే అసలు ఆ ప్రాబ్లమే రాదు. అంటే ఈ మెడిటేషన్ చేయడం ద్వారా మనకు సహన శక్తి వస్తే అసలు ప్రాబ్లమే క్రియేట్ కాకుండా అవుతుంది. అంటే మెడిటేషన్ ద్వారా అష్టశక్తులు వస్తే, అష్టశక్తులు అంటే అష్ట రకాల ప్రాబ్లమ్స్ మనకు క్రియేట్ కాకుండా అవుతాయి. ఎన్ని లాభాలు ఉన్నప్పుడు మరి మెడిటేషన్ కి మనం టైం తీయాలా వద్దా? తీయాలి. కానీ మనం ఏమంటాం, టైం లేదు అని అంటాం. మరి నిజానికి మనం చూసినట్లయితే బాల్యంలో గడిపేస్తున్నాము, తర్వాత 5 years చదువుకోవడానికి, తర్వాత గేమ్స్ 2 గంటలు మనం రోజు 2 ఆడుకోవడము, టీవీ చూడటం చూస్తే 6 years time గడిచిపోతుంది. వ్యాపారము వ్యవసాయంలో 14 years గడిచిపోతే పడుకోవడానికి 18 years గడిపేస్తున్నాము. తర్వాత తినడానికి స్నానాలకి 4.5 సంవత్సరాలు అయితే షాపింగ్ కి 1.5 year గడిపేస్తున్నాం. 3 years weekends అని గడిపేస్తున్నాం. ఇంకా మనకి 2 years ఉంది. ఇంకా 2 years మనకు ఈ 60 years life span లోనే ఇంకా 2 years ఉంది అన్నప్పుడు మనం ప్రతిరోజు ఒక అరగంట మరి మెడిటేషన్ కి టైం తీయొచ్చా తీరాదా అంటే ఖచ్చితంగా తీయొచ్చు. ఇప్పుడున్న పరిస్థితి ఎట్లుందంటే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు అనే పరిస్థితులు ఉన్నాయి. మరి ఇలాంటి సమయంలో రోజు కొద్ది సమయం మెడిటేషన్ కి తీస్తే అనేక సమస్యలు రాకుండానే నిర్మూలించడానికి అవకాశము ఉంటుంది. సమస్యలు వచ్చిన తర్వాత మెడిటేషన్ చేద్దామా, సమస్య రాకముందే మెడిటేషన్ చేద్దామా? రాకుండా కదా. అట్లా రాకుండానే మనం మెడిటేషన్ చేస్తే చాలా సమయం మనకు మిగిలిపోతుంది. మరి అలాంటి మెడిటేషన్ మేము ఫ్రీగా నేర్పించినప్పుడు మా సేవల్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకుంటే బాగుంటుంది. మరి రాజయోగ మెడిటేషన్ ద్వారా అష్టశక్తుల ప్రాప్తితో పాటు మానవుడు మాధవుడిగా అయ్యేటువంటి అవకాశం ఉంది. ఏమంటారు, నర్ ఐసీ కర్నీ కరే జో నర్ నారాయణ్ బనే और నారీ ఐసీ కర్నీ కరే జో నారీ శ్రీ లక్ష్మీ బనే. అంటే మానవులము దేవతలుగా అయ్యేటువంటి కర్మలు చేయాలి. ఆ కర్మలు మనకు నేర్పించడానికి ఆ భగవంతుడు భూమి మీదకి అవతరించారు. మరి ఇక్కడ రాజయోగ మెడిటేషన్ అభ్యాసం చేస్తే ఇంకొక లాభం ఏంటి అంటే మన అవయవాలన్నీ కూడా మన కంట్రోల్లోకి వస్తాయి. ఇప్పుడు మనం ఏమంటాం, చేయకూడని పనులు చేయబుద్ధి అవుతుంది, వినకూడదు అంటే వినాలనిపిస్తుంది, చూడొద్దు అనేది చూడాలనిపిస్తుంది, చెయ్యొద్దు అనేది చేయాలనిపిస్తుంది. బట్ మెడిటేషన్ ప్రాక్టీస్ చేస్తే ఈ అవయవాలన్నీ కూడా మన కంట్రోల్లోకి వస్తాయి. ఇంకా మానవుడు ఎట్లా ఉన్నాడు అంటే కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలు, తాగుడు, స్మోకింగ్ వీటికి ఒక బానిసలాగా ఉన్నాడు, పంజరంలో పక్షిలాగా ఉన్నారు. మనం ఎప్పుడైతే మెడిటేషన్ ప్రాక్టీస్ చేస్తామో ఈజీగా అసలు మనకు తెలియకుండానే ఆ పంజరం నుండి విముక్తి పొందొచ్చు. మరి అలాంటి రాజయోగ మెడిటేషన్ ని మనం అందరం కూడా ప్రతిరోజు ఒక 15 minutes morning, 15 minutes night meditation చేయగలిగితే చాలా లాభాన్ని పొందుతాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఫ్యామిలీస్ అన్ని ఎట్లా ఉన్నాయి, ఒత్తిడి, చింత, అనారోగ్యము, నిరాశ, ఇలాంటి లైఫ్ లీడ్ చేస్తున్నారు. కారణం ఏంటి అంటే అవగుణాలు. అవగుణాలు ఉన్నటువంటి జీవితము ఎండిపోయిన వృక్షంలా ఉంటుంది. అదే సద్గుణాలు ఉన్నటువంటి జీవితం పచ్చని చెట్టులాగా, స్వర్గంలాగా ఉంటుంది. మరి ఈ సద్గుణాలన్నీ మనకు రావాలి అంటే మెడిటేషన్ మనము చేయాలి. ఎంత ఎక్కువ మెడిటేషన్ ప్రాక్టీస్ చేస్తామో అంత ఎక్కువ ప్రాప్తిని మనము పొందగలుగుతాం. దీన్నే మనం శివరాత్రికి ఉపవాసం అని, జాగరణ అని చేస్తున్నాం. ఉపవాసం అంటే ఏమి తినకుండా ఉండాలి అంటారు. నిజానికి మనం ఏమి తినకుండా ఉంటే భగవంతుడికి ఖుషి ఉంటుందా? మరి ఉపవాసము అంటే తినకుండా ఉండడమా, లేకపోతే ఇది సంస్కృత పదము, దీని యొక్క మీనింగ్ దగ్గరగా నివసించటమా కదా? మన మనసు బుద్ధి ద్వారా భగవంతుడికి దగ్గరగా నివసించాలి. ఆ భగవంతుడు ఏమంటాం, పైవాడు అన్ని చూస్తున్నాడు, పైవాడికి అన్ని తెలుసు అంట. సో మనసు బుద్ధి ద్వారా ఆ పైవాడి దగ్గరికి వెళ్ళి అక్కడ నివసిస్తే అది భగవంతుడికి సంతోషం. అప్పుడు మన మనసు బుద్ధిలో చేంజెస్ అనేవి వస్తాయి. జన్మ జన్మల పాపం అనేది భస్మం అవుతుంది. సుఖము శాంతిని అనుభవించడానికి, ఆనందాన్ని పొందడానికి అర్హత వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే జాగరణ. జాగరణ అంటే జాగృత అవస్థలో ఉండటం. జాగృత అవస్థ అంటే మేలుకోతో ఉండడం, హోష్లో ఉండటం. దేంతో? నైట్ అంతా మెలకుతో ఉండడం అని అనుకుంటున్నాం మనం, కానీ వాస్తవానికి ఏంటంటే చెడు మన లోపలికి రాకుండా జాగ్రత్త పడడం. మంచి ఎగ్జాంపుల్ సెక్యూరిటీ గార్డ్. రోజు రాత్రంతా నిద్రపోకుండా మెలకుతో ఉంటాడు. ఎందుకు? దొంగలు ఇండ్లలో దూరకుండా జాగ్రత్త పడడం కోసం. మరి మనము ఎందుకు మెలకువతో ఉండాలి అంటే చెడు అనే దొంగలు మన లోపలికి రాకుండా జాగ్రత్త పడడానికి. చెడు అంటే కోపమే కావచ్చు, ఎదురెదురు మాట్లాడమే కావచ్చు, గొడవలు పడడమే కావచ్చు, పగ ప్రతీకారాలే కావచ్చు, అవి ఏవి కూడా మన లోపలికి రాకుండా జాగ్రత్త పడడానికి నేను ఆత్మను, ఆ భగవంతుని యొక్క సంతానాన్ని. మరి భగవంతుడి సంతానం అన్నప్పుడు భగవంతుడి లాగానే ఉండాలి కదా. ఈ కాన్షియస్ లో ఉండటమే జాగృత అవస్థలో ఉండటం. అంటే ఇలా శివరాత్రి మనకు ఉపవాసము, జాగరణ నేర్పిస్తుంది. అట్లా మనకు దేశంలో ఎన్ని పండుగలు ఉన్నాయో ప్రతి పండుగ మనకు సందేశం ఇస్తుంది. సో ఈ శివరాత్రి పండుగ
సందేశం ఇస్తుందంటే ఉపవాసం అంటే ఏమి తినకుండా కాదు, భగవంతుడి సన్నిధిలో ఉండటం.
అలా సన్నిధిలో ఉండడం ద్వారా.